మెర్లీన్ మాన్రో ఈమె ఎవరు? బిల్లీ గ్రాహం గారు ఈమెతో ఎందుకు మాట్లాడాలి అనుకున్నారు? ఈమె ఎందుకు చనిపోయింది? ఈ వీడియోలో ఇప్పుడు మనం చూద్దాం. Biblemission pvr channel వీక్షిస్తున్న మీకందరికీ మరణాత. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని విశ్వాసులారా, ప్రభు నామమున కృపా సమాధానములు మనకందరికీ మెండుగా కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ మెర్లీన్ మాన్రో ఎవరంటే అమెరికాలో చాలా ఫేమస్ సినీ యాక్టర్. ఈమెను అమెరికా అధ్యక్షుడు జాన్ ఎఫ్ కెనడీ గారు ఈమెను వివాహం చేసుకున్నటకు చాలాసార్లు ఈమెతో మాట్లాడినట్టుగా ఆ రోజులు చాలామంది పత్రికల ద్వారా మనకు తెలుసు. ఈయన తన పదవికైనా రాజీనామా చేసి ఈ యొక్క మర్లిన్ మాన్రోని వివాహం చేసుకోవాలని అని అనుకున్నారు. ఈ మెర్లిన్ మాన్రో అంత అందగత్తె. ఈమె అస్సలు ఖాళీగా ఉండేది కాదు. ఈమె చాలా మంచి ఫేమస్ సినీ యాక్టర్. ఆనాటి కాలంలో అనేక అనేక దేశాల్లో బిల్లీ గ్రాహం గారు ఆనాటి కాలంలో 165 దేశాలకు పైగా దేవుని వాక్యం బోధించేవారుగా ఆయన యొక్క అమెరికాలో బిల్లీ గ్రాహం గారు చాలా ఫేమస్గా ఈయన కూడా కనబడుతున్నారు. ఈ బిల్లీ గ్రాహం గారు ఈమెకు, ఈ మెర్లిన్ మాన్రోకి ఫోన్ చేసి, అమ్మా దేవుడు నీతో మాట్లాడమని నాతో చెప్పారమ్మా అని ఈమెకు ఫోన్ చేసినప్పుడు ఈమె అన్న మాట ఏమిటంటే, అయ్యా పాస్టర్ గారు, మీకైతే పని పాట లేదు, నాకైతే చాలా బిజీ, నేను చాలా బిజీ పర్సన్, నా వయసు ఉండగానే నేను ఇంకా సంపాదించుకోవాలి. పాస్టర్ గారు మీరు పని పాట లేకుండా నాకు ఫోన్ చేయకండి అని చెప్పినప్పుడు బిల్లీ గ్రాహం గారు ఫోన్ పెట్టేశారు ప్రియులారా. తర్వాత మన బైబిల్లో ఒక మాట కనబడుతుంది ప్రియులారా, అది చదువుకుందాం ఒకసారి. బైబిల్లో చూసినట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 15వ వచనంలో, దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకునొచ్చు మాట కనబడుతుంది పిల్లలు. అంటే ఇక్కడ బాగా పర్టికులర్ మాట ఏంటంటే, దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకునొచ్చు. అంటే దేవుడిచ్చిన సమయమును మనం ఎవరం కూడా అజ్ఞానంగా ఉండకూడదు, దానిని దుర్వినియోగపరచకూడదు. దేవుడిచ్చిన సమయమును దేవునికి, దేవుడు 24 గంటలు ఇచ్చారు, దేవునికి మనం ఒక్క గంటనే దేవునికి ఇవ్వాలి ప్రియులారా. కనుక ఏంటంటే దినములు చాలా చెడ్డవి. రోజులు చూడండి, రోజు మనం బయటికి వెళ్తున్నామంటే మళ్ళీ వస్తామో రామో తెలియని రోజులుగా మనం కనబడుతున్నాం ప్రియులారా. మనకు దేవుడు నీ బాల్య దినములందరూ నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకును అనే మాట కూడా బైబిల్ గ్రంథంలో కనబడుతుంది. కనుక మనం ఎలా ఉండాలంటే ఈ దినములు చెడ్డవి కనుక దేవుడు ఇవాళ రేపు వస్తారు కనుక మనం ఎలా ఉండాలంటే ఇప్పుడు కూడా దేవుణ్ణి మహిమపరిచేవారుగా మనం కనబడాలి ప్రియులారా. కనుక ఏంటంటే ఈ బిల్లీ గ్రాహం గారు ఈమెకు ఫోన్ చేసిన తర్వాత, ఈమె అలా అన్న తర్వాత ప్రియులారా, మరలా 15 రోజుల తర్వాత మరలా ఈ బిల్లీ గ్రాహం గారు ఆమెకు ఫోన్ చేసినప్పుడు, అమ్మా దేవుడు నాకు చెప్తున్నారమ్మా, నేను మీతో మాట్లాడాలి, నాకు సమయం ఇవ్వండి అని అడిగినప్పుడు మరలా ఈ మెర్లీన్ మాన్రో ఏమన్నారంటే, నాకు టైం లేదు, నాకు టైం లేదు, నేను ఇంకా సంపాదించాలి, నేను ఇంకా ఫేమస్ అవ్వాలి, నేను ధనము కూడబెట్టాలి అనే మాట బిల్లీ గ్రాహం గారితో చెప్పినట్లుగా ఆ రోజుల్లో మనకు కనబడుతుంది ప్రియులారా. ఈ భూలోకంలో మనం సంపాదించే డబ్బు ఈరోజు మనం కూడా ఏంటంటే చాలా మంది కూడా చర్చికి రాకుండా, ఆదివారం చర్చికి రాకుండా, దేవుని కార్యక్రమం మనం వెళ్లకుండా, చాలా మంది నాకు ఈరోజు పని ఉందిలే, ఆ డ్యూటీకి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలని చెప్పేసి ధనము ధనము పరిగెత్తిచునే వరకు కనబడుతున్నారు ప్రియులారా. ఆ ధనము సంపాదించుకుంటే, ఈ భూలోకంలో మనం ధనము సంపాదించుకుంటే దాని గురించి దేవుడు ఏమన్నారో చదువుకుందాం ఒకసారి. మత్తయి సువార్త 6వ అధ్యాయం 19వ వచనంలో, భూమి మీద మీ కొరకు ధనము కూర్చుకొనవద్దు, ఇక్కడ చిమ్మిటియు తుప్పును తినివేయును, దొంగలు కన్నమ వేసి దొంగిలెదరు. చూడండి ప్రియులారా, దేవుడు ఎంత మంచి మాట చెప్పారు ఇక్కడ. చూసారు ప్రియులారా, ఈ లోకంలో సంపాదించే ధనము మనకి ఇప్పుడు బైబిల్లో ఆ మాట కనబడింది. చిమ్మిటియు తుప్పును తినివేయును, దొంగలు కన్నమ వేసి దొంగిలెదరు అనే మాట కనబడుతుంది ప్రియులారా. కనుక ఏంటంటే మనకి ఎంత కావాలో, మనం ఎంత సంపాదించుకుంటే మనకి బ్రతుకు ఎలా ముందుకు వెళ్తుందో దాన్ని సంపాదించుకుని అట్లా ఆ న్యాయమైన ప్రకారంగా మనం వెళ్తే చాలా బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను ప్రియులారా. ఎందుకంటే ఈ లోకంలో ఎంత సంపాదించినా సరే వ్యర్థమే వ్యర్థమే అని చెప్పేసి ప్రసంగి గారు ఆ యొక్క ప్రసంగి గ్రంథంలో రాసినట్టుగా మనకు కనబడుతుంది ప్రియులారా. కనుక మనం ఎక్కడ సంపాదించుకోవాలంటే ఈ యొక్క ధనమును పరలోకంలో సంపాదించుకోవాలి. అది కూడా వాక్యం చదువుకుందాం ఒకసారి. ఇదే మత్తయి సువార్త 6వ అధ్యాయం 20 వచనంలో మనం చూస్తే, పరలోకమందు మీ కొరకు ధనమును కూర్చుకొనుడి, అచ్చట చిమ్మెటి అయినను తుప్పైనను దాన్ని తినివేయదు, దొంగలు కన్నమ వేసి దొంగిలించలేరు. చూసారు ప్రియులారా, అక్కడ దేవుడు ఏమన్నారు? మీరు పరలోకంలో సంపాదించుకోండి. అంటే నువ్వు దేవుని కొరకు నువ్వు ఎంత కష్టపడితే నీ కష్టం ఇక్కడ రావాలి కనుక జీతము దేవుడు నీకు ఇస్తారు. అది పరలోకంలో ఒక ధనంగా కనబడుతుంది. అది గమనించండి ప్రియులారా. ఈ మెర్లీన్ మాన్రో గారు ఆ యొక్క బిల్లీ గ్రాహం గారు ఫోన్ చేసినప్పుడు ఈ మెర్లీన్ మాన్రో గారు చెప్పిన మాట ఏంటంటే, నేను ఇంకా సంపాదించాలి, నా వయసు ఉండగానే నేను ఇంకా సంపాదించాలి, నేను బాగా సంపాదించాలి, అప్పుడు మీ దగ్గరకు నేను మీకు ఫోన్ చేస్తాను, అప్పుడు నేను మీతో మాట్లాడతాను అనే మాట చెప్పింది. చెప్పిన 15 రోజులకి ఈమె ఆత్మహత్య చేసుకుని చనిపోయింది ప్రియులారా. చూశారు అంత విచారము. ఈ మెర్లీన్ మాన్రో గారు ఆ యొక్క బిల్లీ గ్రాహం గారు ఫోన్ చేసిన ఆ సమయం తర్వాత 15 రోజుల తర్వాత అమెరికాలో న్యూస్ పేపర్లో, పత్రికలో మెర్లీన్ మాన్రో ఇక లేరు, ఆమె చనిపోయారు అనే మాట చెప్పగానే అందరికీ ఎంత బాధాకరం చూచారా. దేవుడు బిల్లీ గ్రాహం గారి చేత, అమ్మా దేవుడు మాట్లాడమన్నారమ్మా, మీతో ఒక్కసారి మాట్లాడతానమ్మా, ఒకసారి నాకు సమయం ఇవ్వమని ఆ యొక్క బిల్లీ గ్రాహం గారు అడిగితే ఆమె సమయం ఇవ్వలేదు. అలాగే ఈరోజు కూడా చాలామంది కూడా మనకి ఆ పనుంది ఈ పనుందని చెప్పేసి దేవుడికి ఎవరైతే సమయం ఇవ్వడం లేదో వారి జీవితాలు కూడా ఏమవుతాయో గమనించుకోండి. ఈ యొక్క వీడియో ద్వారా మీరు అర్థం చేసుకుంటారనే ఉద్దేశంతో నేను మాట్లాడుతున్నాను. దేవుడు మీకు తెలియజేస్తారని అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ లోకంలో సంపాదించే ధనము మన బైబిల్ ఇప్పుడు చదువుకున్నాము, చిమ్మెటును తినివేయును, తుప్పు తినివేయును అనే మాట కనబడుతుంది. మనం ఎక్కడ సంపాదించుకోవాలంటే, మన ధనం ఎక్కడ సంపాదించుకోవాలంటే, సమకూర్చుకోవాలంటే పరలోకంలో మనం సమకూర్చుకోవాలి. కనుక సమయం పోనీక మనందరం కూడా ఆ దేవాది దేవుని దగ్గరకు వస్తూ ప్రతిరోజు దేవునితో ఉంటూ, బిల్లీ గ్రాహం గారు చూసారా, ఎక్కడైనా ఒక ఆయన మీటింగ్ పెడితే దాదాపుగా 2500 మంది వెనకాల పనిచేసేవారు వేరే సెపరేట్ ఫ్లైట్లో వారు వెళ్ళి ఆ కార్యక్రమం చేసి మీటింగ్ చేసి మళ్ళీ అదే ఫ్లైట్లో మళ్ళీ వచ్చేసేవారు. అంటే చూసారా దేవుడు ఎంత ఆశీర్వదించారో బిల్లీ గ్రాహం గారు పాస్టర్ గారిని, ఆ యొక్క అయ్యగారిని. అది గమనించి దేవుడు ఎప్పుడు కూడా మనకు సమయం ఇస్తున్నారు, సమయం మించిపోలేదు. ఇప్పుడైనా సరే ఈ వీడియో ద్వారా చాలామంది సమయం పోని యొక్క సద్వినియోగం చేసుకుంటూ మీరు జ్ఞానుల వలె నడుచుకోండి, అజ్ఞానుల వలె నడుచుకోవద్దు. ఇట్టి వాక్యం దేవాది దేవుడు మీ మనసులో ముద్రింపజేయును గాక. ఆమేన్. మరణాత. ప్రియులారా, దేవుని చిత్తమైతే మరి ఒక వీడియోలో మీ ముందుకు వస్తాను. అందరికీ మరణాత.